నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ చిత్తూరు జిల్లా కుప్పం సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవతో పాఠశాల అభివృద్ధి చైర్మన్ బాలగంగాధర్ సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవతో పాఠశాల అభివృద్ధి పరుగులు పెడుతుందని గుడుపల్లి మండలం కడమనపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల చైర్మన్ బాలగంగాధర్ స్పష్టం చేశారు అడిగిన వెంటనే పాఠశాల నూతన భవనాన్ని మంజూరు చేసిన సీఎం చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మంత్రి నర లోకేష్ కు ప్రభుత్వ కంచర్ల శ్రీకాంత్ కు మునిరత్నంకు డాక్టర్ సురేష్ బాబుకు తోట్లిగాని పల్లి బాబుకు కృతజ్ఞతలు తెలిపారు కాబట్టి ఈరోజు కంప్లీట్ అయిపోతుంది తర్వాత ఒక అడ్డుగోడగా ఒక ఒక స్టేజ్ పెట్టేసి పిల్లలని చూస్తే పెట్టుకుంటాం సార్ ఎందుకంటే మనకు ఈ మాదిరి ఉండే వల్ల చాలా డిస్టబెన్స్ మనకు ఒక ఫంక్షన్ లేదు ఒక సహకారం లేదు ఇది నిర్మూలించేసి నేను ఈ స్కూల్ ఎస్ఎంసి చైర్మన్ ఈ తెలుగుదేశం మనకు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఈ స్కూల్ గా నియమించడం జరిగింది నేను చైర్మన్గా నియమితులు అయిన తర్వాత అంతా మొత్తం మొత్తాన్ని పరిశీలించాను ఇది గత గవర్నమెంట్ లో నాను నేను అని చెప్పేసి గొప్ప గొప్పగా పెద్ద లోన్ లొటారం పైన పట్టారం అని చెప్పేసి మాటలు చెప్పుకున్నారు కానీ పాత భవనాలనే వాళ్ళు ఆల్టర్నేషన్ చేసి బిల్లులు పెట్టించుకొని కొత్త భవనాలు రాకుండా ఈ చాలా అన్యాయాలు చేసినారు అప్పుడు నేను ఇవంతా పరిశీలించి ఇది శిథలా వ్యవస్థలో ఉన్న బిల్డింగ్ని ఖచ్చితంగా ఇది తొలగించి కొత్త బిల్డింగ్ కట్టాలా ఎందుకంటే ఇది ఈ పాడపడిన భవనాలు ఉండడం వల్ల విద్యార్థులకు ఎప్పుడైనాకైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది అందువల్ల లాస్ట్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనలో భాగంగా ఆయన ఇంటికి ఇంటి దగ్గర నేను రెండు మూడు తారీఖుల్లో ఆయన ఇక్కడ కుప్పానికి వచ్చినప్పుడు పోయి అర్జీ ఇవ్వడం జరిగింది అర్జీ ఎందుకంటే ఎందుకు అర్జీ ఎందుకు ఇస్తాను అని చెప్తే ఈ ఓల్డ్ బిల్డింగ్ నిర్మహం చేయాలి సార్ ఎందుకంటే చాలా ప్రమాదం చేస్తు పిల్లలు తిరిగే చోట్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది మీరు పర్మిషన్ ఇస్తే ఈ పాత భవనాలు నిర్మూలించేసి కొత్త భవనాలను కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది సార్ మమ్మల్ని మన్నించి మాకు ఈ పర్మిషన్ ఇస్తే మేము అన్ని నిజాయితీగా చేసుకోపోయేదానికి ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది సార్ అంటే ఇమీడియట్లీ బాబు నువ్వు మంచి ఆలోచనతో వచ్చినావు కాబట్టి పాత భవనాలను తొలగించేసి కొత్త బిల్డింగ్లు కట్టుకుండా బిడ్డలకి ఏమి కావాలన్నా ఈ మనబడి మన భవిష్యత్తు పీరియడ్లో అన్నీ చేసుకోండి అని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు మాకు తెలియడం జరిగింది అదే రకంగా ఇలాంటి విషయాలకి ముందు అంత అన్ని అన్ని రకాలుగా ప్రో ప్రోత్సహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ గారికి కుప్పం పిఎస్ మునరత్నం సార్ గారికి మన డాక్టర్ గారి అంటే సురేష్ బాబు గారికి మండలి ఇన్ఛార్జ్ అనే బాబానాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కానీ అన్ని విషయాల్లో మాకు వెనకాల మా ఎన్నుండి ప్రోత్సహిస్తూ ఉంటారు ఎందుకంటే కుప్పంలో ఒక మార్పులు కానీ ఏమి కానీ తీసుకురావాలన్నా కూటమి ప్రభుత్వం పట్ల తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు అందరూ కానీ నాకు ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు ప్రజ్ఞతలు ఈ స్కూల్లో ఏం చేయాలన్నా కూడాను కూట ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారే డెవలప్ చేయగలుగుతారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ సలహాల సూచనలతో ముందు ముందు ఇంకా మంచి విషయాలని మంచి ప్రలోభాలతో ముందుకు పోయేదానికి నేను ఎప్పుడు కానీ నేను శ్రమిస్తూ నా కృషి నేను ముందుకు తీసుకుపోయేదానికి ఎప్పుడు ఉంటాను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వానికి మన కూటమి ప్రభుత్వానికి కానీ మరి కుప్పం నాయకులకు కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు వందనాలు శుభాభివందనాలు థ్యాంక్ యూ